అబ్బో నీ అమ్మ గొప్పది, అందం పొగిసి కన్నది. అబ్బో నీ అమ్మ గొప్పది, అందం పొగిసి కన్నది. పరువాల పొదిగిన చిలక చలి జోరుగున్నది గనక, జతగా శృతిగా ఇక నువ్వు నేను ఒకటి పోయి పాడేదామా సరిగమపా. అమ్మో ఏ రాణి కన్నదు, ఎదలో ఏ మొక్కుకున్నదు. అమ్మో ఏ రాణి కన్నదు, ఎదలో ఏ మొక్కుకున్నదు. జగదేక వీర కుమార వలచాను నిను మనసారా. కనరా కనరా నా వన్నె చిన్నలన్నీ నీవే కన్నె చెయ్యి విడవకురా. పూల ఋతువిది కోమలి తీర్చమన్నది ఆకలి, ఆశ ముదిరిన వేళలో శ్వాస పరవనం తీయదా. తను వింతై అంతై తెరదించై దించై మంటే విడువదనాతరమా. సొగసింతై అంతై దరికొచ్చై వచ్చై మంటే నిలవదనాతరమా. దమకాలు విడువవు గనుక తడి చీర బిగిసెను గనుక, చెలియా చెలియా ఇక ఉల్లాసంగా ఆడేద్దామా ఉయ్యాలాట కాసి మొలకా. అబ్బో నీ అమ్మ గొప్పది, అందం పొగిసి కన్నది. అబ్బో నీ అమ్మ గొప్పది, అందం పొగిసి కన్నది. పరువాల పొదిగిన చిలక చలి జోరుగున్నది గనక, జతగా శృతిగా ఇక నువ్వు నేను ఒకటి పోయి పాడేదామా సరిగమపా. అమ్మో ఏ రాణి కన్నదు, ఎదలో ఏ మొక్కుకున్నదు. అమ్మో ఏ రాణి కన్నదు, ఎదలో ఏ మొక్కుకున్నదు. జగదేక వీర కుమార వలచాను నిను మనసారా. కనరా కనరా నా వన్నె చిన్నలన్నీ నీవే కన్నె చెయ్యి విడవకురా. పూల ఋతువిది కోమలి తీర్చమన్నది ఆకలి, ఆశ ముదిరిన వేళలో శ్వాస పరవనం తీయదా. తను వింతై అంతై తెరదించై దించై మంటే విడువదనాతరమా. సొగసింతై అంతై దరికొచ్చై వచ్చై మంటే నిలవదనాతరమా. దమకాలు విడువవు గనుక తడి చీర బిగిసెను గనుక, చెలియా చెలియా.